కవిత పాదయాత్ర ఏంది ర్యాలీగా వెళ్లడం పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి భయంకరమైన ఒక మెసేజ్నే పంపించింది. ఒకసారి చూద్దాం. జగిత్యాలలో ఇరవై రెండు అడుగుల ఉద్యమ తెలంగాణ తల్లి, పెద్ద సంఖ్యలో మహిళలు కార్యకర్తలు తరలివచ్చారు. బైపాస్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కవిత నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. అనంతరం మాట్లాడుతూ జగిత్యాల అంటేనే బీఆర్ఎస్ అడ్డా అని, ఇలా అందరినీ చూస్తే తేలి తెలిసిపోతుందని తేలిపోతుందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ తల్లిని బతుకమ్మను దూరం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేకపోవడంపై మహిళలు మండిపడుతున్నారని తెలిపారు. ఆరు గ్యారంటీలలో భాగంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న హామీ ఏమైందని రేవంత్ సర్కార్ను నిలదీస్తారు. ఇటు దాంతోపాటు జగిత్యాల జిల్లాలో గులాబీ జెండా పక్కా, సంజయ్ పార్టీ మారినా కూడా ప్రజలు కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నారని స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ వచ్చి జగిత్యాలలో ప్రచారం చేసినా కూడా బీఆర్ఎస్ అభ్యర్థి అయిన సంజయ్ కుమార్ను ప్రజలు గెలిపించుకున్నారు అంటే ఇది సంజయ్ వ్యక్తిగత గెలుపు కాదని కేసీఆర్ గెలుపుగా చూడాలని సూచించారు. నాయకులు పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీకి వచ్చే నష్టం ఏమీ లేదని బీఆర్ఎస్ కార్యకర్తలు పటిష్టంగా ఉన్నారని తెలిపారు. రానున్న రోజులలో గులాబీ జెండాను ఎగరవేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, జగిత్యాల జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్, దాంతోపాటు మార్కెట్ చైర్మన్లు చాలా మంది కూడా పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నాలుగు వందల డెబ్బై రెండు కస్తూర్బా పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయని వాళ్ళందరికీ కూడా డైట్ ఛార్జీలు పెంచాలని పూర్తి స్థాయిలో కూడా కవిత చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు కవిత పోరాటం ఏంది, కవిత ఏం చేయదలుచుకుంది, కవిత ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తుంది, కవిత చేస్తున్న ఈ పోరాటం దేనికి సంకేతం అనేది ఒక్కసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తా. కవిత భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ పగ్గాలను తన చేతిలోకి అందుకోబోతుందా, లేదా జగిత్యాలలో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నదా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ముఖ్యమంత్రి సీట సీటుపై కన్నుపడిందా, లేకపోతే జాగృతితో పాటు బీఆర్ఎస్ ఖండువాతో పాటుగా తెలంగాణ ప్రాంత బిడ్డలను మమేకం చేస్తూ కేసీఆర్ స్థానాన్ని భర్తీ చేయబోతున్నారా? ఇలా అనేక ప్రశ్నలకు కూడా సమాధానం దొరికింది. నిన్న జగిత్యాల నుంచి కవిత పోరాటం కవిత పోటీ చేసే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే కరీంనగర్ బీఆర్ఎస్కు సెంటిమెంట్, కరీంనగర్ అనేది కేసీఆర్కు సెంటిమెంట్. ఏ కార్యక్రమం చేసినా కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండే చేస్తారు. సో కవిత కూడా మొదటి పోరాటం ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండే చేసింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్న సంజయ్ పార్టీ మారినంత మాత్రాన జగిత్యాల అడ్డా అంటే జగిత్యాల గడ్డ మీద ఎన్నో రోజులుగా కవిత అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానితో పాటు ఇంకొక అంశం ఏంటంటే ఎమ్మెల్సీ కవిత ప్రజల్లోకి బలంగా వెళ్తున్నారు, ఒక్కొక్క కార్యక్రమంతో బలంగా వెళ్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కారు అంటే తెలంగాణ తల్లి విషయంలో జీవో తీసుకురావడం, ఆ ఏంది అంటే ఇతరత్ర మాటలు ఏమీ మాట్లాడకూడదు అంటూ రకరకాలుగా చెప్పిన పరిస్థితి అయితే మనం చూస్తాం. వాటన్నింటినీ పక్కన పెడుతూ ఉద్యమ తెలంగాణ తల్లి అనే పేరును తెరపైకి తీసుకొస్తూ ఉద్యమ తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు నాంది పలికింది ఎమ్మెల్సీ కవిత. ఇక దానితో పాటుగా ఈ స్కూళ్ళల్లో విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఏంది అంటే రేవంత్ పరిపాలనలో పూర్తి స్థాయిలో విద్యార్థులకు కనీసం తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు, ఇది నీ ప్రభుత్వం అనే ఒక సంకేతాన్ని ఫోటో ద్వారా ఇచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరి పందా వారిదే, కేటీఆర్ వ్యూహం కేటీఆర్దే, హరీష్ రావు వ్యూహం హరీష్ రావుదే, కవిత వ్యూహం కవితదే. ముగ్గురు కూడా వారి వారి వ్యూహాలలో బలంగా కూడా ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో మరి కవిత తన ఎజెండా మాత్రం చాలా క్లారిటీగా ఉంది. ప్రజల్లో బలంగా వెళ్తూ జైలుకు వెళ్ళిన నేతలందరూ కూడా సీఎంలు అవుతారనే ఒక నానుడి ఉన్నది. ఇది ఇక్కడ కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా. అంటే ఏ తప్పు చేయకుండా అకారణంగా జైల్లో ఇరికించి నిందించి బదనాం చేసి అనేక రోజులుగా ఇబ్బందులు పెడితే బయటకు వచ్చిన తర్వాత ఏంది అంటే ఒక రాయిని శిలి శిల్పి చెక్తే ఏ విధంగా అయితే ఒక శిల్పంగా మారిపోతుందో అంత అద్భుతమైన కఠోరమైన నిర్ణయాలతోని వాళ్ళు ధైర్యవంతంగా ప్రజల్లోకి వెళ్తారనేది వాస్తవం. సో అదే ఇక్కడ స్పష్టమైంది, సుస్పష్టంగా కనబడుతున్నది. కవిత వచ్చినప్పటి నుండి కూడా పోరాటాలు వ్యూహాల మీద పదును పెట్టింది, దాంట్లో సక్సెస్ అవుతున్నది. సో ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రభుత్వాన్ని గౌరవిస్తూ తిట్టి తిట్టనట్టుగా విమర్శించి విమర్శించినట్టుగా ఒక సురుకులైతే పెడుతున్నారు ఎమ్మెల్సీ కవిత. సో తన నిన్నటి ప్రయాణం అయితే సక్సెస్ అయింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో మొత్తానికి ఇటు తెలంగాణ ఉద్యమ తెలంగాణ తల్లి, అటు మరోవైపు కస్తూర్బాకు సంబంధించి హాస్టళ్లకు సంబంధించిన పిల్లల డైట్ ఛార్జీలు పెంచాలంటూ ఇటు అనేక రకాలుగా కూడా తన పోరాట పటిమను మాత్రం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో నిన్నటి ఈ తెలంగాణ తల్లి పునాదిలకు సంబంధించి చూసిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. అంటే మరి వాళ్ళలో భయం వచ్చిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.